పార్టీ కార్యక్రమాలు, రీసెంట్ గా జరిగిన పార్టీ కార్యక్రమాలు, మెంబర్షిప్ డ్రైవ్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మెంబర్షిప్ చేస్తే దాదాపుగా తొంభై ఏడు వేల మంది కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీ మీద అభిమానంతో, బాబు గారి నాయకత్వం మీద అభిమానంతో, నమ్మకంతో, ఏ నాయకుడు వస్తే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని విశ్వసించారో ఆ నాయకుడు వచ్చారు కాబట్టి అందరం ఈ మెంబర్షిప్ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని తొంభై ఏడు వేల మంది Udhayagiri నియోజకవర్గం నుంచి మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. అలాగే లక్ష రూపాయల మెంబర్షిప్ వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులతోటే యాభై ఆరు మంది తీసుకోవడం జరిగింది. అంటే వారికి పార్టీ మీద అభిమానం, పార్టీ ఇంకా ముందుకు పోవాలి, పార్టీ స్ట్రెంగ్తన్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చి చేయడం జరిగింది. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం, పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ. ఈ మధ్య జరిగిన అతిపెద్ద కార్యక్రమం అది తెలుగుదేశం పార్టీలో.